నంద్యాల జిల్లా కోవెలకుంట్లలో భర్త మొహమ్మద్ జలీని కనిపించడం లేదని ఇక భార్య మొహమ్మద్ చాందిని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. మొహమ్మద్ జిలానీ కుటుంబ అవసరాల కోసం ఎస్బీఐ క్రెడిట్ కార్డు నుంచి 1,40,000 రూపాయలు, బజాజ్ ఫైనాన్స్ నుంచి 80,000 రూపాయలు, మొత్తం 2,20,000 రూపాయలు తీసుకున్నాడు. లోన్లు కట్టడం ఆలస్యం కావడంతో రికవరీ ఏజెంట్లు మొహమ్మద్ జిలానీపై ఒత్తిడి పెంచారు. ఇక మనస్తాపానికి గురైన మొహమ్మద్ జిలానీ ఇంట్లో భార్యకు చెప్పకుండా సెల్ ఫోన్ ఇంట్లో పెట్టి 20 రోజుల నుంచి కనిపించకుండా వెళ్ళిపోయాడు. దీంతో భార్య మొహమ్మద్ చాందినీని ఇక స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు ఎస్ఐ మల్లికార్జున్ రెడ్డి తెలియజేశారు.
ఇంటికి రాకుండా కనపడలేదని చెప్పి ఇచ్చిన ఫిర్యాదు మేరకు మిస్సింగ్ కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో ఆమె ఇచ్చిన ఫిర్యాదులో తన భర్త ఎస్బీఐ క్రెడిట్ కార్డు తీసుకుని దాని ద్వారా 1,40,000 లోన్ అనేది డబ్బు అమౌంట్ వాడుకున్నాడని, అదేవిధంగా బజాజ్ ఫైనాన్స్లో ఒక 80,000 డబ్బులు లోన్ తీసుకుని వాడుకున్నాడని, ఇతను ఇంటి నుంచి తప్పించుకొని పారిపోయి బయట ఉంటున్నాడని, సెల్ ఫోన్ కూడా ఇంట్లో పెట్టుకున్నాడని, కనపడలేదని చెప్పి ఇచ్చిన ఫిర్యాదు మేరకు మిస్సింగ్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టడం అయింది. దర్యాప్తులో భాగంగా.